Ustaad Bhagat Singh. Power star Pawan Kalyan నటించిన ustaad bhagat singh సినిమాకు సంబంధించిన భగత్ బ్లేజ్ అనే ప్రమోషనల్ వీడియోను ఇటీవల రిలీజ్ చేశారు.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
ప్రత్యర్థి రాజకీయ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. ఈ సినిమా టీజర్లో గాజు పగిలితేనే రాటు తేలుతోంది, గాజు అంటే సైజు కాదు సైన్యం, అది కనిపించిన సైన్యం అంటూ ఓ గాజు గ్లాసును చూపిస్తూ పవన్ డైలాగ్స్ చెప్తారు.
ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం.
ఆ విషయంపై ఫిర్యాదులు అందడంపై తాజాగా జరిగిన ఎన్నికల సంఘం ప్రెస్ మీట్లో ఈ వివాదంపై మాట్లాడుతున్నారు. ustaad bhagat singh సినిమాకు సంబంధించిన ఇటీవల రిలీజ్ అయిన భగత్ బ్లేజ్ వీడియోను నేను చూడలేదు, అందుకే దానిపై నేను కామెంట్ చేయలేను. ఆ గ్లాస్ చూపించి పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ పబ్లిసిటీ కిందకు వస్తుంది. అలాంటి పబ్లిసిటీ చేసుకోవాలంటే ముందస్తు అనుమతి అవసరమని ఏపీ తెలంగాణకు చెందిన రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్పందించింది. ustaad bhagat singh వీడియోను ఇంకా చూడలేదు, చూసిన తరువాత దీనిపై స్పందిస్తాను. ఒకవేళ పొలిటికల్ పబ్లిసిటీ కిందకు వస్తే వారికి నోటీసులు జారీ చేస్తాం. ఇంకా దాన్ని నేను చూడలేదు కాబట్టి నేను కామెంట్ చేయలేను, వాళ్ళ జాబ్ కాబట్టి అదే చేస్తారని ఈసీ అధికారి స్పందించారు. ustaad bhagat singh సినిమాలోని టీజర్ లాంటి దానిలో ఆ గ్లాసును ఎలా చూపించారనే చూడాలి. మేము చూసిన తరువాత అది పొలిటికల్ పబ్లిసిటీ కిందకు వస్తుందా రాదా అని నిర్ధారించాలి. ఆ తరువాతే దానిపై మేము స్పందిస్తాం. మీరు మా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మేము దానిని చూస్తామని ఈసీ అధికారి స్పష్టం చేశారు. ఎన్నికల గుర్తులు ఏవైనా ఉండొచ్చు, నేను కూర్చున్న టేబుల్, మైక్, సైకిల్, ఫ్యాన్ ఏదైనా ఉండొచ్చు. మనం వాడే వస్తువులు అన్నీ ఉంటాయి, కానీ వాటిని పబ్లిసిటీ కిందకు పరిగణించలేం. అందుకే మేము చూసిన తరువాత దాని గురించి నిర్ణయం తీసుకుంటామని ఈసీ అధికారి స్పష్టం చేశారు. అభ్యర్థులు ఖర్చు చేసే విషయంలో మేము ఇంకా చర్యలు తీసుకోలేదు. నామినేషన్ల తరువాత అభ్యర్థి ఖర్చును ట్రాక్ చేస్తామని అన్నారు.